అలాగా అండి. సెలవుడి కావాలండి?
వద్దండి.
పోనీ జంతికలు నవ్వుతారా అండి?
No thanks.
మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి?
మిమ్మల్ని చూడటానికి రాలేదండి. మరి మరి
మరి చెప్పండి.
ఏం లేదండి, మా ఇందిర మిమ్మల్ని అల్లరి చేస్తుందా, దాని తరఫున క్షమాపణ కోరుకోవడానికి.
ఆ ఇందిరదేముందిలేండి, చిన్నపిల్ల.
అంటే
అబ్బే ఏమీ లేదు, పెద్దవాళ్ళు చేయిస్తుంటే తాను చేస్తుంది అంతే.
నేనే చెప్పి చేయించానంటారా?
అబ్బెబ్బే, చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు.
ఇది అన్యాయం.
ఏమండోయ్, మేము పల్లెటూరి వాళ్ళం, పైకి బడాయిలు చెప్పుకోగానే మీరు అనుకున్నంత అమాయకులం కామండోయ్.
పోన్లేండి, ఇక నవ్వను.
అరే అరే,
పోనీ నవ్వుతూ మీకు కనిపించను.
మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు. నిజమండి. నోరు మాట్లాడుతూ ఉంటుంది, నొసలు వెక్కిరిస్తూ ఉంటుంది, కన్నులు పలకరిస్తాయి, బుగ్గలు ఎరిపెక్కుతాయి.
కాలు జారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ ఇక ఆపండి.
లవదీయటానికి మీరున్నారు కదండి.
మిస్టర్, నా కోపం వస్తుంది.
వద్దండు, పేదవాడి మీద కోపం పెదవులకు చేటు. ఇది నవ్వండి, మరొక్కసారి, ఇంకొకసారి నవ్వండి.